హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఒకటవ తరగతి తలకట్టు కొమ్ము దీర్ఘము అనేటువంటిది మనము చూస్తూ ఉన్నాము. ఇప్పుడు KARNATAKA GOVT TELUGU ఒకటవ తరగతి క్రింది బొమ్మలు చూసి పేర్లు రాయండి. అక్కడ ఉన్నటువంటి బొమ్మలు వచ్చేసి ఓడ, తబల, పలక అనేటువంటి బొమ్మలకి ఆ యొక్క పేర్లు అనేటువంటి రాసాము. తర్వాత వచ్చేసి అక్షరాలను కలిపి పదాలను రాయండి. పనస, పడవ, పడక, పడగ. తర్వాత వచ్చేసి కడవ, కమల, కలప, కమలం. తర్వాత వచ్చేసి ఇక్కడ గళ్ళలోని అక్షరాలతో పదాలు అనేటువంటిది రాయండి. కలప, తల, పలక, లత, వల, తలగడ. ఇక్కడ వచ్చేసి దీర్ఘం ఉన్నటువంటి పదాలు వచ్చేసి అక్షరాలకు వచ్చేసి దీర్ఘం అనేటువంటిది చేర్చి పలకండి, రాయండి. క, ఖ, డ, డ, బ, బ, వ, వ, గ, గ, త, త, మ, మ, స, స, చ, చ, the, the, య, య, ష, ష, జ, జ, న, న, ర, ర, స, స, ట, ట, ప, ప, ల, ల, హ, హ.
ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి. కాకర, టమోటా, వాన. తర్వాత వచ్చి క్రింది అక్షరాలను కలిపి పదాలు అనేటువంటిది రాయండి. కాయ, కాలం, కాడ, కాకర. తర్వాత ఇక్కడ కొన్ని పదాలు వచ్చేసి రాసాము. జామ, జాడ, జాన, జాతర. తర్వాత వచ్చేసి క్రింది పదాల్లో మొదటి అక్షరానికి దీర్ఘము చేర్చి రాయండి. కలం, కాలం, వరం, వారం, జమ, జామ, పగ, పాగ. సో ఈ విధంగా తలకట్టు అనేటువంటిది మనము నేర్చుకున్నాము.